దేవుడై ఉండింది. విశ్వాసము, నెమ్మది రెండు కూడా కమల పిల్లలు లాంటివి. విశ్వాసం ఎక్కడైతే ఉన్నదో స్టేబుల్ అనేది, స్థిరత్వం అనేది అక్కడే ఉండిద్ది. విశ్వాసము, నెమ్మది కమల పిల్లలు లాంటివి. విశ్వాసం లేదు అంటే అక్కడ కలత, కలవరం, మరి అలజడి అవన్నీ కూడా ఏర్పడతాయి. ఆదికాండము మనము మొదటి అధ్యాయంలో జలముల పైన దేవుని ఆత్మ అల్లాడుచుండెను. ఎందుకు జలముల పైన దేవుని ఆత్మ అల్లాడిపోతుందంటే ఆయన యందు విశ్వాసముంచిన వారు అక్కడ లేరు. అందువలన దేవుని ఆత్మ జలములు అంటే లోకం, జలముల పైన అంటే లోకములో లోకములో దేవుని ఆత్మ అల్లాడిపోతా ఉన్నది. ఆత్మకు నెమ్మది లేదు. ఎందుకు ఇలాంటి అవిశ్వాసం కలిగినది? రెండు కొరింథీ పదకొండో అధ్యాయం ఒకటో వచనం, రెండో వచనం. రెండు కొరింథీ పదకొండో అధ్యాయం ఒకటో వచనం, రెండో వచనం. రెండు కొరింథీ పదకొండో అధ్యాయం ఒకటో వచనం, రెండో వచనం.
కొంచెం అవివేకంగా నేను మాట్లాడినను మీరు సహింపవలెనని కోరుచున్నాను. నన్ను గూర్చి మీరైన గైకొను గైకొనును మీరైన గైకొనును సహించుడి. దైవాసక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను.
దేవుడు ఎంత ఆసక్తి కలిగి ఉంటాడో అంత ఆసక్తితో మీ ఎడల నేను, అది ఎంత నమ్మదగిన మాట ఆయన అన్నాడు అని అంటే, దైవాసక్తితో దేవుడు ఎంత ఆసక్తి కలిగి ఉన్నాడో తన బిడ్డల ఎడల నేను అంత ఆసక్తి కలిగి ఉన్నాను అని అంటున్నాడు.
ఆసక్తి
దేవుడు లాంటి ఆసక్తి నాకున్నది అని అంటున్నాడు. కానీ కొత్త నిబంధన కాలంలో ఈ పదం వాడింది ఆయన ఒక్కడే. దేవుడు లాంటి ఆసక్తి నేను మీ ఎడల కలిగి ఉన్నాను. కలిగి ఉండి ఏం చేస్తున్నాడు? ఏంటి అసలు దేవుని ఆసక్తి? చదవండి.
ఎందుకనగా పవిత్రురాలైన కన్యకనుగా ఒక్కడే పురుషునికి
ఎందుకంటే పవిత్రమైన కన్యకగా ఒక్కడైన యేసు ప్రభు వారికి
అనగా క్రీస్తుకు సమర్పింపవలెనని మిమ్మును ప్రదానము చేసి కానీ సర్పము కుయుక్తి చేత
క్రీస్తుకు మిమ్మల్ని సమర్పించాలని నేను ప్రదానం చేసినాను. ఆ రోజు సర్పం ఏం చేసిందంటే ఆదాము భార్య అయిన అవ్వను కుయుక్తి చేత మోసపరిచింది.
హవ్వను మోసపరచినది.
అవ్వను మోసపరిచింది, ఆదాము మోసపరచబడలేదు. ఖచ్చితంగా చెప్పాడు Timothy పత్రికలో కూడా, ఆదాము మోసపరచబడలేదు, అవ్వను మోసపరిచింది. ఆ తర్వాత మనసు మనసు ఏమైంది?
మీ మనస్సులను చెరపబడి చెరపబడి
చెరపబడింది. ఇప్పుడు మనసు ఎందుకు ఆయన మీద ఆనుకోవడం లేదు అని అంటే మనసు ఏమైంది? చెరపబడింది. ఆదిలోనే ఇది ప్రాబ్లం వచ్చేసింది. కానీ మనం ఇంట్లోంచి బండి బయలుదేరేటప్పుడు అది అక్కడ గాలి తక్కువగా ఉంది, చూసుకోకుండా మనం ఏం ప్రయాణం చాలా దూర ప్రయాణం పోవాలి, తొందర తొందరగా వెళ్ళాలి, అక్కడేమో ఎంగేజ్మెంట్ అవ్వాలి, అవతల బంధువులు వస్తారు, మళ్ళా తిరిగి రిటర్న్ ప్రయాణంలో సీషోర్ ఏదో దగ్గర అంట సముద్ర ప్రయాణం, అటు కూడా వెళ్ళి సముద్రం చూడాలి. కాస్త నాలుగు పనులు మనసులో పెట్టుకుని కొంచెం పంచర్, అది పంచరా లేదా గాలి తగ్గిందో చూసుకోవాలిగా. పంచర్ అనుకో అసలు ముందుకు పోలేం, గాలి తగ్గితే ఏడో చోట గాలి పెట్టుకోవచ్చు. అది గాలి తగ్గడం కాదు, పంచర్. కానీ మనల్ని ఏం చేస్తుంది? భ్రమపరిచేసింది. గాలి తగ్గింది అనుకుని బయలుదేరారు. ఆరంభంలోనే మనసు ఏమైంది? ఆరంభంలోనే మన ఆది తల్లి మనసు చెరపబడింది. ఎందుకు మనసు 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 అనేది మీరు చూడండి, ఎక్కడైనా అరవై ఆరు పుస్తకాల్లో మనసును గురించి ఎక్కడైనా కానీ ప్రాబ్లం వస్తే అది రెండు కొరింథీ పదకొండో అధ్యాయం రెండో వచనం మూడో వచనం చెరపబడింది. ఎందుకు మన మనసు ఆయన మీద ఆనుకోలేకపోతుంది? ఎందుకు మన మనసు దేవుని పాదాలు పట్టుకోలేకపోతుంది? ఎందుకు మన మనసు దేవుని హత్తుకోలేకపోతుంది అంటే మనసు ఏమైంది? చెరపబడింది. అయ్యో, యేసుప్రభు రక్తంలో కడగబడ్డాం కదా, యేసుప్రభు ఆత్మలో, యేసుప్రభు వాక్యంలో, యేసుప్రభు ప్రార్థనలో కడగబడ్డాం కదా అంటే కడగబడుతూ మళ్ళా మాలిన్యం అవుతుంది, అంటుతుంది, మళ్ళా అవిశ్వాసం వచ్చి అంటుతుంది, మళ్ళా మాలిన్యం వచ్చి అంటుతుంది. కనుక ఏమవుతుంది? అది పరిపూర్ణముగా కడగబడనైనా కడగబడలేదు. కడగబడిన తర్వాత అయినా అల్ప విశ్వాసం వచ్చేసింది. కనుక అక్కడ సైతానుడు యేసు ప్రభు పక్కన ఉన్నా కానీ పేతురు అల్ప విశ్వాసి ఎందుకు సందేహ పడితివి? అల్ప విశ్వాసము జీవితంలోనికి వచ్చినప్పుడు సందేహాలు ప్రవేశిస్తాయి. కనుక ఇప్పుడు మనము మన మనసు ప్రభు మీద అనుకుంటే పూర్ణ శాంతి. చూడండి, ఆది కాండము ఆరో అధ్యాయం ఐదులో ఇరవై తొమ్మిదో వచనం చదువుదాం. ఐదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. భూమిని యెహోవా శపించినందువలన కలిగిన మన చేతుల కష్టం విషయంలోను మన పని విషయంలోను ఇతడు మనకి నెమ్మది కలుగజేయను అనుకుని అతనికి నోవాహు అని పేరు పెట్టాను. నోవాహు అనే మాటకి మూల భాషలో కింద నెమ్మది అని అర్థం.
అంటే ఇన్ని సంవత్సరాలు ఈ ఐదో అధ్యాయం వరకు కూడా కష్టార్జితము పొలము పంట ఇంటికి రావడం లేదు. ముండ్ల తుప్పులు గచ్చ పొదలు మొలుస్తున్నాయి. ఎందుకు మొలుస్తున్నాయి ముండ్ల తుప్పులు గచ్చ పొదలు? ముండ్ల తుప్పులు గచ్చ పొదలు శపించాడు దేవుడు. ఆ రోజు నలుగురిని శపించాడు. ఫస్ట్ సర్పాన్ని శపించాడు, అవ్వను శపించాడు, ఆదామును శపించాడు. ఆదాముకు చెప్పేటప్పుడు నీ నిమిత్తం నేల శపించబడింది అన్నాడు. ఇప్పుడు నేల శపించబడింది, అందువల్ల వాళ్ళు ఎంత కష్టపడుతున్నా పంట రావట్లా. ఎప్పుడైతే పంట రానప్పుడు ఎట్లా ఉండిద్ది? ఏ యజమానుడికైనా మనశ్శాంతి ఉండదు. అంటే ఇప్పుడు నెమ్మది లేదు. అప్పుడు నోవాహు పుట్టాడు. పుట్టినప్పుడు నోవాహుకి ఏం పేరు పెట్టారంటే మనశ్శాంతి అని పేరు పెట్టారు, నెమ్మది అని పేరు పెట్టారు. అర్థమైందా? అర్థమవుతుంది కదా. ప్రార్థనా జీవితం లేకుండా, దేవుని మీద ఆధారపడకుండా పుట్టిన పిల్లోడికి పేరు మారిస్తే నెమ్మది వచ్చిద్దా? పుట్టిన పిల్లోడికి పుట్టి మన ఇంటికి మంచి పేరు పెట్టుకుని ఆనంద నిలయం అని పెట్టుకుంటాం. కానీ ఆ ఇంట్లో ఏం నిలయము? ఎప్పుడు దుఃఖమే ఉండొచ్చు. ఎందుకు? ఇంట్లో ప్రార్థన స్టార్ట్ అవ్వాలి. పిల్లలకి పేర్లు మారిస్తే మనకి నెమ్మది రాదు. జరిగిన పొరపాటు ఏంటంటే ప్రార్థన ఆరంభం కాకుండా పుట్టిన పిల్లోడికి నోవాహుకి నెమ్మది పెట్టారు. అయితే అద్భుతం ఏం జరిగిందంటే నోవాహుకి నెమ్మది వచ్చింది, కానీ సమాజానికి నెమ్మది రాలా. కొంచెం పేరు బలం అంటారు. నోవాహుకి పెట్టిన పేరును బట్టి పేరులో బలం వచ్చేసింది. మంచి పేరు పెట్టుకుంటే ఆ పేరు పెట్టిన వ్యక్తికి బలం వచ్చింది. కానీ పెట్టిన తల్లికి రా రాకపోవచ్చు, తండ్రికి రాకపోవచ్చు, వాళ్ళు దేవుని మీద ఆధారపడకపోవచ్చు. అప్పుడు సమాజం ఏమైందంటే నీటి వరదలు మునిగి నశించిపోయింది. కానీ నోవాహు మాత్రము చూడండి, ఎనిమిదో వచనం, ఆరు ఎనిమిది, ఆది కాండము ఆరు ఎనిమిది. అయితే అయితే అంటే ఏంటి? అయితే అంటే ఏడో వచనములో నేను నరులను సృజించినందున నరులతో కూడా జంతువులను, పురుగులను, ఆకాశ పక్షాదులను భూమి మీద ఉండకుండా తుడిచివేస్తాను. వారిని సృష్టించినందుకు నేను సంతాపము నొంది ఉన్నాను. అట్లానే ఆ యెహోవా సంతాపము నొందినాడు. ఆరో వచనములో భూమి మీద మానవులను చేసినందుకు సంతాపము నొందినాడంట. వాళ్ళని భూమి మీద ఉండకుండా తుడిచి వేస్తానంటున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు? నేను వారిని సృష్టించినందుకు, కేవలం మానవులను సృష్టించినందుకు సంతాపం నొందినాడు. అయితే అన్నాడు, అయితే ఆ నోవాహు విషయం నాకు సంతాపం లేదు. ఎందుకనంటే నోవాహుకి నీకు నెమ్మదినిచ్చాను. ఎందుకు నోవాహుకి నెమ్మదిచ్చాడు? అయితే ఎవరి మనసు నీ మీద అనుకున్ననో వానికి పూర్ణ శాంతి.
సరే, మరి ఇప్పుడు అవ్వ నోవహు కంటే ముందే కదా, మరి అవ్వ వలన వచ్చిన శాపము మనసు చెరపబడింది కదా, మరి నోవాహు మనసు చెరపబడలేదా? చెరపబడింది. అయితే అతను దేవుని ఆనుకున్నాడు. దేవుని ఆనుకునేదానికి ఏమైంది? అడవి ఒలీవల చెట్టు లాంటి ఆ మనస్తత్వం అంతా, ఆ చెరపబడిన మనసంతా పోయింది. ఎప్పుడైతే మనము నీటి ఊట దగ్గర ఉంటామో ఊట మనల్ని శుద్ధిపరుస్తూ ఉండిద్ది. ఈయన వెళ్ళి ఆయన ఆనుకున్నాడు. ఎప్పుడైతే ఆయన ఆనుకోవడం జరిగిందో శుద్ధి చేయబడుతూ వచ్చాడు. కనుక నోవాహు, నోవాహు భార్య, నోవాహు ముగ్గురు కొడుకులు, ముగ్గురు కోడళ్ళు, సృష్టి యావత్తు ఎనిమిది మంది బయటకు వచ్చారు. ఎందుకు బయటకు వచ్చినారు? దేవుని ఆనుకున్నారు. ఏలైనగా ఎవని మనసు నీ మీద ఆనుకునో వానికి పూర్ణ శాంతి. ఎనిమిదో వచనం చదివారు కదా. తొమ్మిది, కృప పొందిన వారు, దేవుని దృష్టికి కృప పొందిన వారు. నోవాహు వంశావళి ఇదే. నోవాహు నీతిపరుడు, తన తరములో నిందారహితుడై ఉండెను. తర్వాత నోవాహు దేవునితో కూడా నడిచినాడు. ఇంకేం కావాలి? మనసంతా ఇంకా ఫ్రీనెస్ ఉన్నప్పుడు దేవుని కృప పొందుతాం. మనసు దేవుని మీద ఆనుకుంటే నీతిమంతులం అవుతాం. మనసు దేవుని మీద ఆనుకుంటే ఈ తరములో ఏమవుతాం? నిందారహితులం అవుతాం. మనసు దేవుని మీద ఆనుకుంటే ఈ దినాలలోని ఈ దినాలలోని దేవునితో నడిచే వాళ్ళం అవుతాం. వాళ్ళు ఆ రోజులలో మరి దేవుడు కోపాగ్నికి గురవుతున్నారు ఒక పక్క చూస్తే లోకమంతా, రెండో వైపు చూస్తే దేవుని మీద ఆధారపడుతున్న బిడ్డ కృప పొందుచున్నాడు, నీతిమంతుడవుతున్నాడు, నిందారహితుడవుతున్నాడు, చివరికి దేవునితో కూడా నడుస్తున్నాడు. తర్వాత ఏడో అధ్యాయం మొదటి వచనం, యెహోవా ఈ తరం వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడు ఉండుట చూచితిని, కనుక నీవును నీ ఇంటి వారును నిన్ను బట్టి ఓడలోనికి ప్రవేశించాలి. ఎవరిని బట్టి ఓడలోనికి వస్తారు? భర్తను బట్టి ఓడలోనికి వస్తారు. ఎవరి మనసు నీ మీద ఆనుకున్నదో వాళ్ళను బట్టి ఇంటికి మేలు జరిగింది. ఎవరి మనసు దేవుని మీద ఆనుకోవడం జరిగిద్దో వారిని బట్టి ఫ్యామిలీకి ఆశీర్వాదం వచ్చింది. ఇప్పుడు అపోస్తలుల కార్యములు పదహారు ముప్పై ఒకటిలో యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుము నీవును. ఇప్పుడు ఎనిమిది మంది లోపలికి రావటానికి ఒక్క వ్యక్తి plus one seven one plus seven. నోవాహు విశ్వాసం, భార్య, కొడుకులు, కోడళ్ళు దేవునిలోనికి రావటానికి ఆధారమైనది. కనుక దేవుడు ఒక్క వ్యక్తి విశ్వాసం. అపొస్తలుల కార్యములు పదహారు ముప్పై ఒకటి చూడండి. ఇంట్లో అందరూ వచ్చారంటే అతనిలో విశ్వాసం ఉంది. అపొస్తలుల కార్యములు పదహారు ముప్పై ఒకటి.
పదహారు ముప్పై ఒకటి ఏమనుందంటే, ఆ
వారు ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు
విశ్వాసం ఉంచండి, నీవును నీ ఇంటి వారును.
రక్షణ పొందుదురు.
ఆ విశ్వాసమే రక్షణ మార్గంలోనికి తీసుకురాగలిగింది. ఇప్పుడు ఆ విశ్వాసం ఏం చేసింది? నెమ్మది. ఇప్పుడు ఎనిమిదో అధ్యాయం మొదటి వచనం చూడండి, ఆది కాండం ఎనిమిది ఒకటి. దేవుడు నోవాహును దేవుడు నోవాహును అతనితో కూడా ఓడలో ఉన్న సమస్త జంతువులను సమస్త పశువులను జ్ఞాపకం చేసుకును. దేవుడు భూమి మీద వాయువు విసురునట్లు చేయటం వలన నీళ్లు తగ్గిపోయినాయి. ఇప్పుడు ఆ ఫ్యామిలీకి నెమ్మది ఉండిద్ది అంటారా, ఉండదంటారా? చెప్పండి. చెప్పాలి సరళమ్మ. ఎంత నెమ్మది అంటే సృష్టి యావత్తు అంతా చచ్చిపోయింది. ఆయన కూతుర్లు, ఆయన కొడుకులు, ఆయన కోడళ్ళు, ఆయన భార్య వాళ్ళు బయటకు వచ్చారు. భూమి మీద రాజులు ఎవరంటే ఎనిమిది మంది కాదు. భూమి మీద మహానుభావులు ఎవరంటే ఎనిమిది మంది. భూమి మీద ధన్యులు ఎవరంటే ఎనిమిది మంది. వాళ్ళకి నెమ్మది ఉండిద్ది అంటారా, ఉండదంటారా? ఎందుకు నెమ్మది ఉంది? నోవాహు మనస్సు ఎవరి మీద ఆనుకుంది? ప్రభు మీద. దేవుని మనస్సు ప్రభు మీద ఆనుకుని, దేవుని మనసు మన మీద ఆనుకుని, మన మనసు ఆయన మీద ఆనుకోవాలి. ఆయన మనసు ఎప్పుడు మన మీదే ఉన్నది. యోబు ఏడో అధ్యాయం పదిహేడో వచనంలో నరుల మీద నువ్వు ఎప్పుడు మనసు పెట్టుకుంటావని చెప్పాడు. ఆయన మన మీద మనసు పెట్టుకుంటున్నాడు, మనం ఆయన మీద మనసు పెట్టుకుంటున్నాం. అందుకు నోవాహు ఏం చేశాడు? ఇరవయో వచనం, అప్పుడు నోవాహు యెహోవాకు బలిపీఠం కట్టి పవిత్ర పశువులన్నింటిలో పవిత్ర పక్షులన్నింటిలో కొన్ని తీసుకుని ఆ బలిపీఠం మీద పెట్టి దహన బలి అర్పించెను. అప్పుడు యెహోవా ఇంపైన సువాసన, నెమ్మదితో కూడిన ప్రార్థన, నెమ్మదితో కూడిన ఆరాధన, నెమ్మదితో కూడిన పాటలు, నెమ్మదితో కూడిన భోజనం, నెమ్మదితో కూడిన ప్రయాణాలు, నెమ్మదితో కూడిన మరి కుటుంబ ఆత్మీయ విషయాలు, అంతా దానిలో శాంతి, సంతోషం, సమాధానం, అంత ప్రాసెస్ అంతా నెమ్మదే. ఆ నెమ్మదితో కూడినది దేవుడంట అంగీకరిస్తాడంట. నెమ్మదితో కూడినది ఇంపైన సువాసనగా ఏం చేస్తాడు? ఆగ్రహించి అన్నాడు, ఇక మీదట నరులను శపించను. ఎందుకు శపించవయ్యా, ఏమైంది అంటే, ఎందుకనగా నరుని హృదయాలోచన బాల్యం నుండి చెడ్డది. అంటే ఇప్పుడు తెలిసింది ఆయనకి, బాల్యం నుండి చెడ్డదని ఇప్పుడు తెలిసిందా? జనాలందరం చంపేసిన తర్వాత తెలిసిందా? ముందు తెలియదా? ఇప్పుడు తెలిసిందా? బాల్యం నుంచి నరుల మనస్తత్వం మంచిది కాదని ఇప్పుడు తెలిసిందా జనాలను చంపిన తర్వాత అంటున్నా. దేవుడికి ముందే తెలుసు కదా, మరి నువ్వు ఎప్పుడు తెలిసింది అంటున్నావేంది? నిద్రపోతున్నావా? అంటే ఒక లోకానికి వెళ్ళిపోయావా?
ఎప్పుడు తెలుసు? జనాలందరిని చంపినాక బాల్యము నుంచి చెడ్డదని అంటున్నాడు. అంటే నిజమైన ఆరాధికుల వలన ఈ ఒక్క వ్యక్తిని నేను కాపాడితే తను ఎంత ఆరాధన చేస్తున్నాడు. వాళ్ళకి టైం ఇస్తే, ఇంకా టైం ఇస్తే ఏదో ఒక టైంలో మార్పు చెంది వాళ్ళ ఆరాధన కూడా నాకు వచ్చేది కదా. నేను టైం ఇవ్వటం మంచిది. ఎందుకు అనంటే వాళ్ళ హృదయాలోచన బాల్యం నుండి చెడ్డది. సరే, నేను టైం ఇచ్చిన వాడు మారలేదు,
వాడి పాపం తినే
నేనేం చేసేది? ఇక నేను ఇప్పుడు చేసిన ప్రకారం ఇక సమస్త జీవులను సంహరించను. భూమి నిలిచి ఉన్నంత వరకు కొంతకాలము శీతోష్ణములు, శీతకాలములు, రాత్రి పగలు హృదయంలో తీర్మానం చేసుకోవడం.
కాలం
కనుక నోవాహు యొక్క ఫ్యామిలీకి నెమ్మది, అబ్రహాము కుటుంబానికి నెమ్మది, ఇస్సాకు కుటుంబానికి నెమ్మది, యాకోబు కుటుంబానికి నెమ్మది, అలాగనే కొత్త నిబంధనలో కొర్నేలు కుటుంబానికి నెమ్మది, చెరసాల నాయకుని కుటుంబానికి, లుదియా కుటుంబానికి. ఎందుకు అంటే ఏలయనగా వారు మనసుతో దేవుణ్ణి ఆనుకున్నారు. కనుక కష్టమైన, ఇరుకైనా, ఇబ్బంది అయినా దేవుని మీద ఎప్పుడైతే ఆనుకుంటామో నెమ్మదిని సృష్టి చూడగలిగితే దేవుడు చూడగలిగినాడు. ఎవరికైనా సంతోషం కలిగిన వాడు కీర్తనలు ఇప్పుడు ఏం చేసినాడు? ఆ సంతోషంతోనే బలిపీఠం మీద ప్రభుకి బలులు అర్పించడం మొదలుపెట్టాడు. ఆ బలులు ప్రభుకి ఎట్లా ఉన్నాయి? ఇంపైన సువాసనలాగా ఆగ్రహించినాడు. ప్రభు అట్లు మన యొక్క విశ్వాస సహితమైన క్రైస్తవ జీవితం, ప్రార్థన, ఆరాధన. దానియేలు బబులోను దేశంలో మూడు సార్లు స్తుతి ప్రార్థన చేశాడు. దానియేలు ఉన్న దేశం బబులోను. బబులోను అనే మాటకి అర్థం కలవరం, తారుమారు. తారుమారు అనే దేశంలో నెమ్మదనే వ్యక్తి కాపురం ఉన్నాడు. తారుమారు అనే రాష్ట్రంలో నెమ్మదనే వ్యక్తి కాపురం చేస్తున్నాడు. తారుమారు అనే ఆ యొక్క నూట ఆదిలో ఉంది నూట ఇరవై ఏడు సంస్థానాలు. దానియేలు కాలంలోకి వచ్చే సమయానికి నూట ఇరవైకి వచ్చేసినాయి. ఆ నూట ఇరవై రాష్ట్రాలు అన్ని తారుమారు రాష్ట్రాలే. అయితే దానియేలు ఆ రాష్ట్రాలలో ఉండి నెమ్మదిగా ఉండగలిగినాడు. ఎందుకు నెమ్మదిగా ఉన్నాడు? సింహాల బోన్లు వేసినా నెమ్మదిగానే ఉన్నాడు. అగ్నిలో వేస్తే వాళ్ళు నెమ్మదిగా ఉన్నారు. ఎందుకు అని అంటే వారి మనసు అగ్నిలో వేస్తారా? వేయండి. సింహాల బోన్లో వేస్తారా? వేయండి.
జ్ఞానులను చంపాలి, మమ్మల్ని కూడా చంపాలనుకుంటున్నారా? చంపండి, వాళ్ళేం ఇబ్బంది లేదు. వాళ్ళ పని ఏంటంటే, రెండో మొదటి అధ్యాయంలో దేవుని మీద ఆధారపడ్డారు, రెండో అధ్యాయంలో దేవుని మీద ఆధారపడ్డారు వాళ్ళ మనసుతో, మూడో అధ్యాయంలో దేవుని మీద ఆధారపడ్డారు. ఇలాగా వాళ్ళ జీవితంలో డానియేల్ ఆరు పది, అనుదినం ముమ్మారు మోకాళ్ళు, అనుదినం ముమ్మారు మోకాళ్ళు. మాకేం ఇబ్బంది లేదు, సింహాల నోట్లో పోయినా ప్రభు దగ్గరికి వెళ్ళిపోతాం, అగ్నిలో కాలిపోయినా ప్రభు దగ్గరికి వెళ్ళిపోతాం, ఒకవేళ మీ చేతిలో చచ్చిపోయినా ప్రభు దగ్గరికి వెళ్ళిపోతాం. మా అంతిమ గురి ఏంటి? దేవుడి దగ్గరికి వెళ్ళటమే. మేము ఆడికి వెళ్ళిపోతాం, ఏ విధమైన చేత చచ్చిపోయినా మేము ఆడికి వెళ్ళిపోతాం. అర్థమవుతుందా? సింహాల నోట్లో పడి చచ్చిపోయినా ప్రభు దగ్గరికి వెళ్ళి, మా ఆత్మలు వెళ్ళిపోయేది ఆడికే, అగ్నిలో కాలిపోయినా మా ఆత్మ వెళ్ళేది ఆడికే. అంటే టోటల్గా ఎన్ని ప్రాబ్లంతో, ఏ విధానంతో మేము ఈ లోకంలో మరణించినా మేము వెళ్ళేది ఆడికే. అది తెలుసు కనుక వాళ్ళ అరికాలు మొదలుకు నడినెత్తి వరకు కూడా ప్రశాంతంగా ఉండగలిగినారు. వాళ్ళ ప్రశాంతతకు ఆధారం ఏంటంటే ప్రార్థనే. కనుక దేవుని మీద ఆనుకొనటంలో, దేవుని మీద ఆనుకొనటంలో ప్రకటనలో ఒక ఉన్నది. నిజమే, వారు ప్రయాసలు మాని విశ్రాంతి పొందుతురు అని మనము ఆ లూకాసువార్తలో చూస్తాం. అతడు ఇప్పుడు నెమ్మది పొందుచున్నాడు. ఎందుకు ఆ నెమ్మదిని అనుభవిస్తున్నాడు? యేసు ప్రభు వారు కలవరంతో కొన్న లోకంలో ఆయన శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యుల మధ్య, యూదుల మధ్య అంత ఎవ్రీడే ఎన్నో సమస్యల మధ్య సేవ చేయగలిగినాడు. నెమ్మదిగా సేవ చేశాడు. నా శాంతి మీకు అనుగ్రహించుచున్నాను, నా సంతోషం మీకు అనుగ్రహించుచున్నాను, నా సమాధానం మీకు అనుగ్రహించున్నాను. ఎలా అట్లాంటి శాంతి ఎట్లా పొందినాడంటే రాత్రి పగలు తండ్రికి ఏం చేసేవాడు? ప్రార్థన చేసేవాడు. అంటే దేవుని మీద ఆనుకుంటే పూర్ణ శాంతి అనేది మనకి ఉండేది. అలాగా దేవుని యొక్క రాకడకి సిద్ధపడే మనకి దేవుని మీద మనం ఆనుకోవాలి. విశ్వాస సహితమైన పరిశుద్ధమైన ప్రార్థనా జీవితమే మనకి శాంతినిచ్చింది. ప్రార్థనకు వెళ్దాం.